అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను అనమాట. ఇది అందరికీ ఉపయోగపడిద్ది. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనం ఇంట్లో పుట్టినరోజులైనా, గృహప్రవేశాలైనా, పెళ్ళిళ్ళైనా, సారీలైనా అన్నిటికీ మనం ఇప్పుడు గిఫ్ట్లు ఇస్తున్నాం కదండి. మనం కూడా ఎవరైనా ఇంటికి వెళ్తే గిఫ్ట్లు ఇస్తున్నారు కదా, మనం కొనుక్కుంటాము. ఇంకా విజయవాడలో అట్లా దగ్గర ఉన్నప్పుడు ఏదైనా హోల్సేల్ షాప్కి వెళ్తాం కదండి, వాళ్ళ దగ్గర మనం కొనుక్కోవడానికి ప్లాస్టిక్ డబ్బాలు కానీ అట్లాగా. ముఖ్యంగా ఇది ప్లాస్టిక్ డబ్బాలు కొనే వాళ్ళే చూసుకోవాలండి. మేము అమ్మాయి పెళ్ళైనప్పుడు ఫస్ట్ స్టీల్ ఇచ్చామన్నమాట. తర్వాత ఏమో ప్లాస్టిక్ ఇయ్యి వాళ్ళు తెమ్మన్నారు, ఇచ్చాము, కొన్నాము. ఇప్పుడు మళ్ళీ ఉగాది సారీ అని ఉంటుంది అనమాట. అది ఉగాది సారీ అంటే మనకి ఇక్కడ కృష్ణా జిల్లాలో, గోదావరి జిల్లాలో అలా తెలియదండి. మన పల్నాడు జిల్లాలో మాచర్ల, గురజాల అలాంటి వాళ్ళకైతే ఉగాది సారీ అని ఉంటుందంట. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇవ్వచ్చంటండి. కుదరకపోతే 3 సంవత్సరాలు ఇవ్వచ్చు అంటండి, లేకపోతే 5 సంవత్సరాల్లో కూడా ఇవ్వచ్చు. సారీ వల్ల ఏమీ ప్రాబ్లం లేదండి. నేను మొన్న తీసుకెళ్ళాము మా అమ్మాయికి. అవన్నీ తీద్దాం అనుకున్నా కానీ అవన్నీ వాళ్ళ అమ్మాయి ఆడపిల్ల వాళ్ళ అత్తగారింటికి ఇవ్వటం కదండి. వాళ్ళు అడిగిందే కొంచెము, మేము ఇచ్చింది కూడా కొంచెమే. అంతగా అందులో ఏముందో చూపించుకోవడా కానీ అట్లా ఏం చూపించలేదు. గిఫ్ట్లు అవి కొనడానికి కూడా వెళ్దాం అనుకున్నానండి. అట్లా అయితే ఇట్లాంటి గిఫ్ట్లు అదే ప్లాస్టిక్ ఇవ్వమన్నారు వాళ్ళే, మా అమ్మాయి వాళ్ళ అత్తగారు వాళ్ళు. సరే అయితే మేము వన్ టౌన్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటివి 60 తెమ్మన్నారు. ఇంకా ఎక్కువ తెమ్మంటే ఎక్కువ తెమ్మని చెప్తారు కదా, ఇంకా ఇంకా ఎక్కువ తీసుకెళ్ళినా వేస్ట్ అయిపోతాయిలే, వాళ్ళు తెమ్మన్నానే అని కొన్నాం అనమాట. మామూలుగా ఫస్ట్లో సారీ ఎలా పెడతాం కదండి, అప్పుడైతే మన ఇంటి తరపున వాళ్ళకి కూడా కొంతమంది పంచుకుంటాము. అలాంటప్పుడైతే కొంచెం ఎక్కువే తీసుకెళ్తాం, కొనుక్కుంటాం. ఇప్పుడు ఇంకా వాళ్ళ ఊర్లో ఒకటే కదా పంచేదాన్ని, వాళ్ళు ఎన్ని అడిగితే నేను అన్నీ కొన్నాను. అంటే ఫస్ట్ ఒక ప్యాకెట్ ఓపెన్ చేస్తే అవన్నీ బాగానే ఉన్నాయండి. తర్వాత నుంచి ప్యాకెట్ ఓపెన్ చేస్తాం అనమాట. ఇట్లాగ మొత్తం ఒక 6 7 కొన్ని ఇలా పెట్టేసి ఉన్నాయి. ఒక్కో దాంట్లో నుంచి తీసి ఇలాగ తీస్తున్నాం అనమాట. తీసినప్పుడు ఇట్లాగ డ్యామేజీలు. ఫస్ట్ ఒక్కట్లో మాత్రం బాగా వచ్చిందండి. ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఇల్లు అయినా మా ఇల్లు అయినా ఒకటే కదా అని ప్యాకింగ్ కూడా మేమే చేస్తాము దగ్గరుండి. ఇంకోండి డ్యామేజ్ చూసారా. మనం హోల్సేల్ షాప్ కన్నా అక్కడ వెళ్ళేది ఒక రూపాయి తక్కువ అవుతాయి అట్లాగా కొన్ని వాళ్ళ మీద నమ్మకం ఉంది కదా. కొన్న తర్వాత డ్యామేజీలు ఉంటాయా ఏమైనా ఉంటాయా అని చూసి పెట్టండి అంటే మా దగ్గర అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రావండి, మాకు చాలా నమ్మకమైన షాపు, డ్యామేజీలు ఏమి రావు అని ఆయన చెప్పిన దానికన్నా అసలు ఒక రూపాయి కూడా తగ్గించలేదండి. మాకు అంతే ఉంటాయి, ఇది హోల్సేల్ షాపు అన్నారు. ఇంకా ఫస్ట్ ఒకటి బాగుంది కదా, మిగతా డబ్బాలన్నీ బాగానే ఉంటాయి అనుకున్నానండి. తర్వాత ఇంకా ఓపెన్ చేసే కొద్దికి ఎట్లాగ వస్తున్నాయి డ్యామేజీలు.
ఇంకా ఒక ఫస్ట్ రెండోసారి ఓపెన్ చేసినది అయితే ఒకటి వచ్చింది కదండి. మూడోసారి ఓపెన్ చేసింది ఇలాంటి బాక్స్లో వెంట వెంటనే 3 డ్యామేజీలు వచ్చేసినాయి. ఇంకా నాకేంటి గుండె అయిపోయినట్టు అనిపించిందండి. ఇప్పుడు వాళ్ళు పంచుకుంటారు కదా, పంచేటప్పుడు వాళ్ళ ఊర్లో ఎలా ఉండిద్ది అంటే, మనం ఇంట్లో అనుకోండి, మనం ఊర్లో విజయవాడలో ఎట్లాగైతే నాకు తెలిసినంత వరకు సారీ ఏ ఊర్లో అయినా మనం వెళ్ళి డబ్బాలు అన్నీ రెడీ చేసుకొని, లేకపోతే క్యాన్లు అయినా ఉంటాయి కదండి, వాటిలో అన్ని ఐటమ్స్ తీసుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళి ప్లేట్ తీసుకురండి అని, లేకపోతే మనం ఇచ్చే గిఫ్ట్లోనే ఇలాగ పెట్టిచ్చేస్తున్నాం కదా ఇప్పుడు. అట్లా కాదు, వాళ్ళ ఊర్లో అయితే చుట్టాలందరినీ వెళ్ళి వాళ్ళే పిలుచుకొస్తారనమాట. పిలుచుకొస్తే వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళకి ఈ అమ్మాయి ఇవ్వాలన్నమాట, మా అమ్మాయి ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళకి ఇంటి కోడలు సారి తెచ్చింది కదండి, ఆ కోడలు ఆ ఊర్లో వచ్చిన చుట్టాలందరికీ మనం ఏమేమి గిఫ్ట్ తెచ్చామో అవన్నీ పెట్టి లడ్డు, సలివిడి, అరటిపళ్ళు, తాంబూలం అవన్నీ ఉంటాయి కదండి, ఆకు వక్కలు అవన్నీ పెట్టేసి ఈ డబ్బాలో ఇస్తున్నాం. అప్పుడు ఇట్లా తీసేటప్పుడు ఇంకా చుట్టాలు వచ్చేస్తే ఇప్పుడు వాళ్ళందరూ పిలిచారు కదా, వాళ్ళందరూ పలానా ఇంటికి రండి అంటే ఇదేమో కొంచెం దూరమేనమాట ఊరు. మళ్ళీ రాత్రి 8, 9ంటికి అప్పుడు షాపులు కూడా ఏముండవు కదండి వెళ్ళడానికి. ఇంకా ఇది ఓపెన్ చేసే కొద్దికి నాకు గుండెల్లో ఒకే దాంట్లో 3 డ్యామేజ్లు వచ్చేసినాయి. నాకైతే టెన్షన్ వచ్చేసిందండి. తీరా చుట్టాలు వచ్చిన తర్వాత గిఫ్ట్లు ఏమన్నా అనుకోండి పరువు పోయిద్ది కదా, ఏంటి ఇంత దూరం నుంచి తెచ్చారు సారీ, డబ్బులు పోతే పోయినాయి, ఈ ఇట్లాంటి మోసాలు అనమాట. డబ్బులు పోతే పోయినాయి అండి, పరువు పోయిద్ది కదా అనవసరంగా చుట్టాలు వచ్చిన తర్వాత. ఇంకా కొంతమంది ఇంకా వాళ్ళ అత్తయ్య గారు కొంతమందిని పిలిచారు, కొంతమందికి రెండో రోజులు ఇస్తా అన్నారు. ఇంకా అట్లాగనమాట. తీసేటప్పుడు కూడా ఈ తొందరగా రావట్లేదండి, ప్రతిదానికి డ్యామేజ్ అయ్యే. ఇదిగోండి. ఇంకా తర్వాత ఇంకా 60లో 7 పోయినాయండి, 53 ఉన్నాయి అన్నమాట. నేను మా వెళ్తానండి తర్వాత, ఊరి నుంచి ఇవాళే వచ్చాము, కొంచెం పని కూడా ఉంది. వెళ్ళేటప్పుడు కూడా మేము ఏమి పిచ్చి పిచ్చిగా అట్లా ఏం తీసుకెళ్ళలేదండి, కారులో తీసుకెళ్ళాము. కారులో మళ్ళీ డిక్కీలో చోటు లేకపోయినా కానీ మా ఒళ్ళో పెట్టుకొని అంత ఇబ్బంది పడుతూ వెళ్ళాము. చాలా జాగ్రత్తగా వీటిని చంటి పిల్లల్ని తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్ళాం అనమాట. అయినా ఒక్కో దాంట్లో ఒక్కోటి ఇలా ఉన్నాయి కదండి. అడుగున్న దాంట్లో ఇక్కడ ఏమి డ్యామేజ్ లేదు, పైన దాంట్లోనేమో ఇది కనపడదు కదా, పైన దాంట్లో ఇలా చూస్తాము, పై దాంట్లో లేదండి, మధ్యలో ఉంటాయి కదా వాటిల్లో డ్యామేజ్ పెట్టేసేసి ఇచ్చేసారు. ఇదిగోండి. అట్లా ఇటువరకు కూడా ఒకటి ఇచ్చాము ప్లాస్టిక్ది, వాటికి కూడా ఏం చేశారో ఒక డబ్బా ఉందండి మా ఇంట్లో, మేము వాడుకుంటున్నాము, తీసుకొచ్చేస్తున్నాను.
ఫస్ట్ సారి అయితే మేము స్టీల్ అడిగారు, స్టీల్ అని తీసుకెళ్ళామండి. వాటిల్లో మాత్రం స్టీల్ పళ్ళాలు అనమాట, అన్నం తినే పళ్ళాలు ఉంటాయి కదా, వాటిల్లో ఎలాంటి డ్యామేజ్ లేదు, ఏమీ లేదండి. చక్కగా ఒక రూపాయి కూడా తగ్గించారు అడిగితే హోల్సేల్గా. మేము ఇంకా రెండోసారి ఏమో ఇది తీసుకున్నామండి. కొంచెం ఎక్కువే కావాలి, 120 అలా కావాలంటే కొంచెం తక్కువ రేట్లో అట్లాగన్నారని ఇవి అయితే బాగుంటుంది ఇట్లాగానే ఈ డబ్బా తీసుకున్నమాట. వీటిల్లో అయితే మేము 120 అన్ని పంపించామండి. ఒక 3-4 డ్యామేజ్లు వచ్చినాయి అంట. అట్లాగైతే 3-4 అయితే పర్వాలేదులే అనుకోవచ్చు. అట్లా ఒక 150 120 ఉన్నాయి కాబట్టి పోయినాయి అనుకోండి పర్వాలేదు. ఇంకా అయ్యే కాకుండా ఈ డబ్బాల్లో ఏం చేశారంటే వాళ్ళు కొట్లో డిస్ప్లేలో పెడతారు కదండి, డిస్ప్లేలో పెట్టినప్పుడు ఈ కలర్ పోతాయి కదా డబ్బాలకి, మూతలకి, అన్నిటికి. వీటిల్లో ఇట్లాగా మూత పెట్టేసి ఆ డబ్బాలని మధ్యలో పెట్టేసి ఇస్తారనమాట. ఈ డబ్బాల్లో చేసిన తెలివితేటలు అలాంటివి ఆల్రెడీ కొంచెం కలర్ పోయినాయి. మనం కొత్తవి కొంటుంటే వాళ్ళ ఐటమ్స్ ఒక్కో డబ్బా ఎంత పడింది, 30 పడింది, 40 పడింది అంటే అంత డబ్బులు ఇస్తాం కదా. మనకి ఇవ్వాల్సిన వస్తువు కూడా క్వాలిటీదే ఇవ్వాలి కదండి, వాళ్ళు చూపించింది మంచిదే ఇవ్వాలి కదా. అలా ఇవ్వకుండా మన మధ్యలో పెట్టేసి మేమే ప్యాకింగ్ చేసేస్తాము, మీరు డబ్బులు ముందు అసలు ఈ డబ్బాలు కాకుండా ఈ డబ్బాలు కొన్న అబ్బాయి అయితే ముందు మీరు తీసేయండి మేము తీసుకుంటాము, ఈ డబ్బా సెలెక్ట్ చేసాము, వస్తువులు తీసుకురండి చూసుకుంటామంటే ముందు మీరు డబ్బులు ఇవ్వండి, తర్వాతే మీకు వస్తువు ఇస్తాము, మేము ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తాము అన్నాడు. డబ్బులు చేతిలో పెట్టిన తర్వాత ఒక సంచి ఉందండి, ఆ సంచిలో అన్నీ వేసుకొచ్చేసి ఇట్లాగ మోసం అనమాట. మా దగ్గర ఏవి రాదు, మా దగ్గర ఎలాంటి ప్రాబ్లం రాదు, మాది బాగా నమ్మకమైన కొట్టు అట్లాగా అని చెప్పారన్నమాట. సాయంత్రం వెళ్తాను, వాళ్ళు మార్చుకున్న అక్కడ షాపు వీడియో తీస్తానండి, మార్చుకోకపోయినా కానీ చూపిస్తాను ఆ షాపును మాత్రం. ఇదిగోండి ఇట్లాగా మోసాలు జరుగుతున్నాయి. అందరూ చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఒకళ్ళే, నేను మా చిన్నమ్మాయి వెళ్ళాం అనమాట. మా పిల్లలకి ఏంటంటే అట్లా ఎవరు బేరం అడిగినా నచ్చదండి. వాళ్ళు ఏదిస్తే మనం డబ్బులు ఇస్తున్నాం కదా, వాళ్ళు ఏదిస్తే అది తీసుకొని వచ్చేయాలి, అట్లాగా వాళ్ళని ఏం ప్రశ్నలు అడగొద్దు అట్లాగా అంటారు. మళ్ళీ ఏమో వాళ్ళు షాప్లోకి లోపలికి వెళ్ళారు. నేను అక్కడ నుంచుంటే మా అమ్మాయి అంది, వాళ్ళు తెస్తారులే నువ్వు వెళ్ళి బండి దగ్గర ఉండు నేను తీసుకొస్తాను అని చెప్పింది. నేను రోడ్డు మీదకి వెళ్ళి బండి దగ్గర ఉండేపాటికి వాళ్ళు కట్టకట్టేసి దారంతో దబ్బలంతో ఇట్లా ఇట్లా వేసి ప్యాకింగ్ అన్ని నీట్గా చేశారనమాట. లోపలేమో ఇలాంటి మోసం చేశారు. ఎందుకన్నా పనికొచ్చి దాన్ని పంచుకునే వాళ్ళు సారీ అత్తగారింటికి సారీ మనం వెళ్తాము గిఫ్ట్ తీసుకోవడానికి ఏదన్నా ఫంక్షన్కి, ఇలాంటి గిఫ్ట్ ఇచ్చారనుకోండి మన ఇంటికి వచ్చినాక ఓ ఎబ్బో గిఫ్ట్ ఇచ్చారులే ఈ పగిలిపోయిన డబ్బాలు ఇచ్చారు అనుకుంటారు, అనుకుంటామా లేదు? మనమైనా ఎవరైనా తీసుకొస్తే ఏమి ఇచ్చారో చూసుకొని మంచిది ఇచ్చారనుకోండి మంచిది అనుకుంటాం, ఇలాంటి పిచ్చిది ఇస్తే పిచ్చిది అనుకుంటాం. ఏంటో.
షాపుకి నేను వెళ్ళినప్పుడు కస్టమర్లు ఉన్నారండి. వాళ్ళకేమీ అవ్వకుండా, అంటే మనం వస్తువు మార్చుకోవడానికి కొంచెం అడగడానికి వెళ్ళాం కదండి. అలాగని చాలాసేపు ఇలాగనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియో ఆన్ చేస్తే వాళ్ళు చూసి ఊరుకోరు కదా. నేను బండి దిగ్గానే ఫోన్ తీసుకొని కెమెరా ఆన్ చేసుకొని షాప్లోకి వెళ్ళాను అనమాట. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు కస్టమర్లు. వాళ్ళ ముందు ఎందుకులే అని అడగడం ఎందుకులే అనుకుంటే వాళ్ళు వేరే డబ్బాలు కొనుక్కోవడానికి వచ్చారండి. వాళ్ళు రేటు అడుగుతున్నారు అనమాట. రేటు ఇంకా ఇప్పటికీ కుదరలేదు.
కొన్ని డబ్బాలు తీసుకెళ్ళాం కదా. ఆ.
ఇంకా ఎందుకులే అని చాలాసేపు వెయిట్ చేశాను అనమాట. వెయిట్ చేసిన తర్వాతే అడిగాను. అంటే వాళ్ళని బ్యాడ్ చేయాలని ఏం కాదండి, నాకు ఇలా జరిగిందని బాధతోనే అట్లాగా అడిగాను. ఏమి అనుకోవద్దు ఎవరు.
చెప్పండి నాన్న.
ఇప్పుడు ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను.
ఫైనల్ రేట్ చెప్పు మరి.
120 రూపాయలు
ఎంతసేపు చెప్పిన అదే మాట నువ్వు చెప్పు.
అంతే అమ్మా, ఇంకా మాట లేవు దానిలో.
ఫస్ట్ నుంచి అదే మాట, ఇప్పుడు అదే మాట.
ఫస్ట్ నుంచి ఇది, సెకండ్ నుంచి ఇది, ఒకటి రెండు కాదు, 2 పీస్ దాకా వెళ్తాయి.
ఒకటి రెండు వస్తువులు తీసుకున్నా పోనీ నువ్వు చెప్పినట్టు.
ఈ ఇలే నోవల్ కంపెనీ ఐటమ్.
ఒక పీసు రెండు పీసులు తీసుకెళ్తుంటే నువ్వు ఎంత కమ్ముకున్నా మేము అడగము.
అట్లా 2000 అడిగినా పర్లేదు దానికి.
అంటే ఎక్కువ పీసు కదా, ఒక పీసు కను నువ్వు 400 పీసులు తేడా లేదు.
దేంట్లో వస్తుంది?
పీస్ అంటే ఒక ట్రాన్స్పోర్ట్ అన్నీ మిగిలిపోతుంది. 400 పీస్ అంటే అవన్నీ వేసుకొని చేస్తే ఎలాగా?
అమ్మా రేట్ వచ్చేది దానికి ఎక్కువ ఏం చెప్పలేదు.
మేమే తీసుకెళ్ళిపోతాం, మాకు ట్రాన్స్పోర్ట్ కూడా అక్కర్లేదు, మాకు ట్రాన్స్పోర్ట్ కూడా అక్కర్లేదు, మేమే తీసుకెళ్ళిపోతాము. మా రేట్ చెప్పండి, హోల్సేల్ ప్రైస్ చెప్పండి.
120 అంటే ఎక్కువ కాదు, తక్కువ,
చాలా ఎక్కువ ఎక్కువ.
చాలా ఎక్కువ కాదు. ఆ క్వాలిటీ ఉంది దానికోసం తక్కువ లేవు.
450 పీసులు బాగుంటాయి. మరో తీసుకో.
ఇలాంటి ఐటమ్ తీసుకోవచ్చు కదా.
రేట్ ఎంత పడుతుంది?
అయ్యొద్దు
మాకు అయ్యొద్దు.
ఇది ఉంది,
రేట్ ఎంత పడుతుంది?
అసలు, అయ్యేం వద్దు.
ఈ ఫ్రిడ్జ్లో వాడుకోవడానికి బాస్కెట్ ఉంది.
అవి లేవంట.
అసలు ఆ ఐటమ్స్ ఏం వద్దు,
అవైతే అన్నీ అక్కడే
ఇలాంటి ఐటమ్ ఏం వద్దు.
ఏం వద్దు.
ఉన్నాయి, గుంటూరులోనే ఉన్నాయి, అసలు తెనాలిలోనే
జర సెట్ గిట్ట ఉంటుంది. ఇందులో చార సెట్ మిగతా 2 పీస్ సెట్ మీ ఇది కావాలంటే ఇచ్చిస్తారు. ఏమంటే సింగిల్ సింగిల్ దొరుకుతాయి.
ఆహా,
ఎంత పడుతుంది చెప్పండి అది.
సింగిల్ సింగిల్ అది 2 పీస్ ప్యాక్ రావు.
సరే, సింగిల్ పీస్ ఎంత పడుతుంది చెప్పండి.
65, 65 రూపీస్.
ఇదే చెప్పు మాకు. ఫిక్సింగ్ చెప్పు.
ఇది మా ప్రైస్ 80 అనుకుంటున్నాము.
13 పీస్.
కూర్చుంటే అవ్వదు, ఇంకా చాలా పనులు ఉన్నాయి.
కూర్చో.
నువ్వు మాట్లాడుతూ కూర్చుంటే ఇంకా అవ్వదు నాకు.
కూర్చోండి కూర్చోండి.
గంట సేపు అయిందని కూర్చోమంటాను కానీ తిరిగేసరి ఇంకా కొనాల్సింది చాలా ఉండింది.
దానిలో 2 పీస్ ఇచ్చిన
2 పీసెస్ వద్దు, అది వద్దు.
నోవల్
ఆగమ్మా, వద్దు.
డ్యామేజ్ వచ్చినాయి.
પીસ મોટો આવે ને મોટો આવે.
అక్కడ అందరూ వచ్చి తీసుకెళ్తారంట డబ్బాలు. అక్కడ మా పరుగు పోయింది అందరి ముందు.
ఇంకా
ఇంకా కాదు, అక్కడ మరి వచ్చిన తర్వాత మీ గిఫ్ట్ లేదంటే వాళ్ళు ఏమంటారు? ఇది డ్యామేజ్ వచ్చింది. ఇది
డ్యామేజ్ చేసింది మాస్ ఇస్తుంది. ఇంకా 3, 4, 5, 6, 8, 2, 4, 5, 6, ఇంకా 7.
તો છોટા ડબ્બા આવે ને મોટો આવે.
అయ్యే వచ్చినాయి తీసుకొచ్చా.
ఇది మాకు కూడా కనపడుతుంది డ్యామేజ్ వచ్చింది. ఇంకా ఇంకా ఇప్పుడు ఎన్ని ఇవ్వాలా? ఇప్పుడు ఎన్ని ఇవ్వాలా?
అయ్యే ఇవ్వాలి.
ఇది 7 పీస్ ఉన్నాయి.
ఏ దాంట్లో 120కి ఇస్తాడంట. ఇవి ఉన్నాయంట రెడీగా, ఇప్పుడు ఇచ్చేస్తాడంట.
ప్రసాద్ ఉన్నాడు కదా.
ఒక నిమిషం వేరే.
సారీ ఎవరికైనా ఇచ్చినప్పుడు చూసేవాళ్ళు వాళ్ళు మా ఆడపిల్లలు కదా మాట అంటారు కబన్నా గిఫ్ట్ ఇచ్చేటప్పుడు. కాదు,
మా డ్యామేజ్ కంపెనీ వచ్చింది, మేము డ్యామేజ్
లేదు బాబాయ్,
మేము కూడా డబ్బాలు వరుసగా ఉన్నాయిలే అని తీసుకెళ్ళిపోయాము.
డ్యామేజ్ చేసి మేము ఇస్తాం, మా చూసి ఇస్తా.
తీసేటప్పుడు
ఇది
ఏమైందమ్మా?
డెకరేషన్
ఏమైంది?
మా దగ్గర సేకరించుకున్న ఓటా
మనం మన ఓన్ కాదు, డెకరేషన్ ఇచ్చేసాము మొత్తం అంతా.
ఏమైందమ్మా?
అతనే టెంట్, అతనే
డ్యామేజ్ వచ్చింది డబ్బాలు.
డ్యామేజ్ వచ్చింది. మేము మా చేతిలో కూడా లేవు కదా, మేము కూడా పగలు కొట్టి ఇవ్వలేదు కదా.
వీళ్ళంతా డెకరేషన్ చేస్తాము. ఒక 150 చైర్లు తెచ్చాను ఎక్స్ట్రాగా.
నేను అప్పుడు చెప్పాను, నేను మీరేమన్నారు, ముందు డబ్బులు ఇవ్వండి తర్వాత ఇస్తామన్నారా?
బయట రెండు టెంట్లు మేము తెచ్చాము.
నేను డ్యామేజ్ వచ్చిద్దని అడిగా నేను. డ్యామేజ్ ఏం రాదమ్మా అన్నారు.
మన పెళ్ళికెళ్ళ అబ్బాయి, మనకి హోటల్ నుంచి తెలిసిన అబ్బాయి.
అమ్మా ఒక మాట చెప్తా నేను, కంపెనీ నుంచి ప్యాకింగ్ వస్తున్నాం
నాకు డబ్బులు కాదు మార్చుకోవడానికి కాదు, అక్కడ పరువు పోయింది మాకు. అక్కడ
అమ్మా, దానిలో మాది ఏం తప్పమ్మా?
మీదేం తప్పండి, చూసేవాళ్ళండి తీసుకునేటప్పుడు.
చూసి ఇవ్వాలంటే ఒక్కొక్క
డబ్బులు తగ్గించమని తగ్గించారా?
ఏం లేదు బాబాయ్, ముందు రోజే ఆల్రెడీ ఇంట్లో
అమ్మా చూసి ఇవ్వాలంటే ఒక్కొక్క పీస్ సెట్ చేసి ఇవ్వాలి అంటే కుదరదు ఇలా.
అక్కడ మేము ఇచ్చేది ఆడపిల్లలకి, మీ వేరే వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా మీరు అలా ఇవ్వండి, చూసి అన్ని చూసి ఇవ్వండి.
మార్నింగ్ అక్కడ మొత్తం అంతా 27th నైటే మొత్తం అంతా చేసేస్తున్నారు అతను.
గిఫ్ట్లు ఇవ్వటం అంటే అక్కడ పరువు పోయినట్టే, ఒకరికి ఇచ్చే ఒకరు ఒక్కొక్కపోతే.
28th morning మన ఫంక్షన్.
అమ్మా ఈరోజు కాదు, 10 సంవత్సరం నుంచి అమ్ముతున్నాం.
28th night కల్లా అంతా క్లీన్ చేసేస్తామని చెప్పి సైన్ అంటే వేరే అనుకోకండి, ప్రసాద్తో మాట్లాడానమాట.
ఇలా దానికి ప్రాబ్లం వచ్చింది అంటే ఒక్కొక్క పీస్ దానికి సెట్ చేసి ఇవ్వాలంటే కుదరదు. అక్కడ 400 పీస్ సెట్ చేసుకోవాలి, పొద్దున సాయంత్రం దాకా టైం పడతాయి.
అంటే ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలి కదా మనం
కట్ట కట్ట
అది మరి చెక్ చేసుకోవాలి
చేస్తున్నాం అని.
ఇచ్చేసిన పగిలిందంటే మార్చి ఇస్తా.
కదా మీరు అమ్మేటప్పుడు, మీరు
ఇది
సో మొత్తం
కొనుక్కునేటప్పుడు కూడా చూసుకొని కొనాలి మరి.
వాళ్ళు ఉండాలి ఏమైంది కాదు.
చూసుకో కొనాలంటే అక్కడ కుదరదు అమ్మా. అక్కడే వచ్చింది, అక్కడ గుజరాత్ పోవాలంటే 3 రోజులు పడతాయి అక్కడ ఇలా చూసి
ఇప్పుడు అవసరమైతే మనం ఒక 10-20 పీసులు తెచ్చుకొనుకోవాలి తప్పదు.
అదే వాళ్ళు చెప్పినన్ని
తీసుకోవాలంటే.
ఏ ట్రాన్స్పోర్ట్లో ఏమైందంటే ఏదైనా డ్యామేజ్
తీసుకెళ్ళాము ఇంకా.
అమ్మా మీ దగ్గర కాదు, ఇక్కడ ఫోన్ లో పైన
వస్తుంది, మార్చిస్తారులేండి, మార్చిస్తారు.
నేను అన్నాను నాన్న డెకరేషన్ ఇలా ఉంచేస్తే మనం జల్లాలి దానికి
ఆర్డర్ వేసుకున్న ఫోన్ పైన అమ్ముతున్నా మొత్తం. ఇక్కడ అల్లి చూసుకోవాలి, చూసి
అన్నీ
వాడుకోవడం
తీసుకురావాలి, ఇలా పని అవ్వదు అక్కడ.
అవ్వదులేండి.
మరి ఇది మెచ్యూర్ పర్సన్స్ కదమ్మా, మనకు బాగుండిద్దో
మరి ఏం చేయాలి మరి?
ఏం చేసుకోవాలి, మార్చి ఇస్తా, ఇది అంతే.
లేదో బాబాయ్ వాళ్ళతో మాట్లాడాలన్నారు.
మీకు ఇలా చెప్పలేదు మా పగిలిని వచ్చింది, మీరు పగిలి కొట్టిన దాంతో మీకు
నాకు ఇది చూపించు, ఎంత పడుతుంది ఇవి?
ఎన్ని కావాలా?
చెప్పలేదు.
మేమేం పగలగొట్టలేదు,
పగిలిని వచ్చిందంటే మీకు మార్చి
అంతా నేను
మీరు
ఇస్తా,
ఒరిజినల్
ఇచ్చిన జాకెట్
ఇది ఓకే.
ఫ్లవర్స్
ये देखो
తీసుకెళ్ళాము, మీ కారులో కూడా నిదానంగా ఒళ్ళో పెట్టుకొని తీసుకెళ్ళాం.
బాబాయ్, నేను ఒరిజినల్ ఫ్లవర్స్ ఏది వాడట్లేదు బాబాయ్,
4 पीस लेना, एक कटो
అమ్మా కంపెనీ నుంచి వచ్చిందంటే మేము
అదన్నీ ప్లాస్టిక్
हम तो एक लेना है,
మార్చి చేసి ఇస్తాం, మళ్ళీ ఎందుకు దానికి
ఫ్లవర్సే.
दो गुड़िया ट्राई 4
తలకైనా.
ఎంత పడతాయి డైన్?
पीस लेना।
ఇదేనండి షాపు, శ్రీ భవానీ ప్లాస్టిక్స్ అని ఉంటుందన్నమాట. వస్తువులు అయితే మాత్రం క్వాలిటీగానే బాగానే ఉన్నాయండి, డ్యామేజీలు వస్తున్నాయని తప్ప అంతేనండి. వాళ్ళని ఏమీ బ్యాడ్ చేయాలని ఏం కాదు.
డబ్బాలు ఇరిగిపోయిన డబ్బాలు చూపించి చెప్పడానికి వెళ్ళానండి. మార్చుకున్నారు డబ్బాలు అయితే మాత్రం. డబ్బాకి డబ్బా ఇచ్చారనమాట. కానీ ఇప్పుడు మనకి పని అంతా అయిపోయిన తర్వాత మనం వెళ్ళాల్సిన దూరం చాలా ఉండిద్దండి. ఒకసారి కొంతమందికి అయితే ఊర్లోనే దగ్గర దగ్గరే ఉంటుంది, కావాలంటే 2 రోజులు 3 రోజులు ఇవ్వచ్చండి. కొంతమందికి ఇంకా హైదరాబాదు ఇట్లా కొంచెం దూరమే ఉంటాయి కదండి. మా అమ్మాయి వాళ్ళ ఊరు కొంచెం దూరమే, 4 గంటల 5 గంటల ప్రయాణం ఉంటుంది అనమాట. ఇంకా అంత దూరం తీసుకెళ్ళి ఏం ఇస్తామని చెప్పండి. ఇంకా అందుకని ముందే కొనేటప్పుడే మీరు కొంచెం చూసుకోండి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది ఇచ్చేటప్పుడు వేరే వాళ్ళకి. మన ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, అప్పుడు మనమే సొంతగా ప్యాకింగ్ చేసుకుంటాం కాబట్టి ఒక రోజు ముందే అప్పుడు తెలిసిపోయిద్ది. వేరే ఊరికి పంపించే అయితే మాత్రం కొంచెం ఒకసారి టైం వేస్ట్ అట్లా అనుకోకుండా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా ఇంకా షాప్కి వచ్చిన ఆయన ఇంకొక ఆయన షాప్లో మాట్లాడుతుంటే ఇంకొక ఆయన కొనుక్కోటానికి వచ్చాడు అనమాట, వేరే చిన్న చిన్న గిఫ్ట్ కాకుండా. ఇంకా ఈ షాప్లో వాటర్ బాటిల్స్ అవి కూడా అన్నీ ఉంటాయండి, చాలానే ఉంటాయి. మంచి వాళ్ళే కానీ కొంచెం డ్యామేజీలు వచ్చినాయి, మాకు కూడా తెలియదమ్మా ఇట్లా కంపెనీ నుంచి వచ్చినాయి అంటున్నారు, కానీ మనం చూసుకోవాలండి. ఇంకొక ఆయన ఏం సలహా చెప్తున్నాడంటే, వాళ్ళు పంపించాల్సిన దానికన్నా ఒక 10 20 ఎక్కువ కొనుక్కొని తీసుకెళ్ళాలి, ఇట్లాగే సరిపడాగా కొనుక్కోకూడదు అంటున్నారు. ఇంకా 10 20 ఎక్కువ తీసుకెళ్ళి వాళ్ళకి ఎంతమంది చుట్టాలు ఉంటారో తెలుసుద్ది కదండి. తెలిసిన దాన్ని బట్టే మాకు ఇన్ని కావాలని అడుగుతారు కదా. ఇంకా ఎక్కువ ఎక్కువ కొనుక్కొని మనం ఏం చేసుకుంటాం చెప్పండి. ఇంకా మన ఆల్రెడీ మన ఇంట్లోనే చాలా ఉంటాయి ఈ వస్తువులు, ఇంకా 10 20 ఎక్స్ట్రా కొనుక్కొని అవన్నీ ఇంకా వేస్ట్ అయిపోవడం తప్ప ఏమి ఉపయోగం ఉండదు. ఇంకా చూసుకొని ఇక అలా కొనుక్కుంటారని చెప్తున్నాను ఈ వీడియోలో. ఎవరు ఏం తప్పుగా అనుకోవద్దు. ఈ షాపు కనుక అన్ని వస్తువులు బాగానే ఉన్నాయండి. వన్ టౌన్లోకి మెయిన్ బజార్లోకి వెళ్ళిన తర్వాత మహేశ్వరి సిల్వర్ షాప్ అని ఉంటుంది, దాని ఆపోజిట్లోనే ఒక సందు ఒక రోడ్డు వచ్చింది అనమాట. ఆ రోడ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలండి. ఫస్ట్ లెఫ్ట్ తీసుకున్న తర్వాత కొంచెం దూరం వెళ్ళినాక ఈ షాప్ వచ్చింది అనమాట. ఎవరికన్నా కావాలంటే కొనుక్కోండి, కాకపోతే చూసుకొని కొనుక్కోండి. రేటు మాత్రం తగ్గించట్లేదండి, ఇంకా వాళ్ళు చెప్పిన రేటే అనమాట. 1 రూపాయి 2 రూపాయలు తగ్గిస్తున్నారు తప్ప ఇంకేం తగ్గించట్లేదు. కానీ వెరైటీలు మాత్రం చాలా ఉన్నాయి అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.